సాక్షి టీవీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి లైసెన్స్ లేకుండా నడుస్తోందా అని నిన్న నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను చెప్పిన విషయం ఏంటంటే, 2022లో కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రసార శాఖ, Ministry of Information and Broadcasting వాళ్ళు లైసెన్స్ రెన్యువల్ చేయలేదు. అంటే అనుమతించినటువంటి ఛానల్స్ లిస్టులో ఆ పేరు లేదు. కారణాలు ఏంటంటే సెక్యూరిటీ క్లియరెన్స్ లేదు. సెక్యూరిటీ క్లియరెన్స్ అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఇస్తారు అది ప్రతి టీవీ ఛానల్లో కూడా. టీవీ ఛానల్స్ శాటిలైట్ ద్వారా ప్రసారం చేస్తాయి కాబట్టి సెక్యూరిటీ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ చూస్తుంది. వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. వాళ్ళ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే ఇక్కడ ఎంఐబి వాళ్ళు లైసెన్స్ ఇవ్వటం కానీ రెన్యువల్ చేయడం కానీ చేస్తారు. ఈ రెన్యువల్ అనేది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. సో 2022లో ఈ రకంగా క్లియరెన్స్ లేక సాక్షి టీవీకి లైసెన్సు రెన్యువల్ కాలేదు అని చెప్పి ఆ వీడియో చేశాను. అయితే ఇంకొంత సమాచారం ఉంది, నేను పూర్తి సమాచారం చెప్పలేదు. అందువల్ల సాక్షి టీవీ కూడా మరి అన్యాయం జరగకూడదు దానివల్ల. అందువల్ల మరింత క్లారిటీ కోసం నేను మళ్ళీ ఇప్పుడు వివరణ ఇస్తున్నాను. నిన్న నేను చెప్పింది సమాచారం పూర్తిగా లేదు. అందులో ఏమని చెప్పానంటే, సాక్షి టీవీకి లైసెన్సు రెన్యువల్ కాలేదు 2022లో, కోర్టు ఆదేశాలతోటి సాక్షి టీవీ నడుస్తోంది అని చెప్పాను. ఇప్పుడు సవరణ ఏంటంటే, ఇదంతా కరెక్టే, అయితే 2022లోనే సాక్షి టీవీకి లైసెన్స్ని రెన్యువల్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక చిన్న మతలబు ఉంది, దాని గురించి కూడా వివరించాలి నేను. అదేంటంటే 2022 జనవరిలో రెన్యువల్ లేదు అని చెప్పింది కేంద్ర ప్రభుత్వం, అంటే MIB, Ministry of Information and Broadcasting. చెప్పిన వెంటనే సాక్షి వాళ్ళు తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. ఇట్లా మాకు ఇవ్వకపోవడం అన్యాయం, మాకు సెక్యూరిటీ క్లియరెన్స్ లేదు అని చెప్పి ఈ లైసెన్స్ను రెన్యువల్ చేయలేదు అని. దాని మీద తెలంగాణ హైకోర్టు వారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్ మీద స్టే విధించారు. అంటే తాత్కాలికంగా నడుపుకోవచ్చు ఛానల్ మీరని. ఆ విధంగా రెండుసార్లు ఆర్డర్లు ఇచ్చారు, తాత్కాలికంగా నడుపుకోండి అని. ఆ తర్వాత సెప్టెంబర్లో మళ్ళీ హీరింగ్కి వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే ఒక చిన్న గమ్మత్తు జరిగింది. అదేంటంటే 12/8/2022 నాడు సెంట్రల్ గవర్నమెంట్ లాయర్ గారు తెలంగాణ హైకోర్టు ముందు ఒక కాగితం పెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లాయర్ గారు ఏం చెప్పారు కోర్టుకంటే, ఈ సాక్షి టీవీ వాళ్ళకి 31/12/2018లోనే మేము లైసెన్స్ రెన్యువల్ చేశాము, ప్రతి 10 ఏళ్లకోసారి రెన్యువల్ చేస్తారు. సో 2008లో ఛానల్ పెట్టారు, మళ్ళీ 2018కి రెన్యువల్కి వచ్చింది. అయితే అప్పుడు 10 ఏళ్ళకి ఇచ్చాము మేము, 2028 వరకు ఇచ్చాము అని కోర్టు వారికి సమాచారం ఇచ్చారు. సో రెన్యువల్ అయిపోయింది కాబట్టి ఇందులో ఇక మనం విచారించాల్సింది ఏమీ లేదు కాబట్టి ఈ పిటిషన్ క్లోజ్ చేస్తున్నాను అని తెలంగాణ హైకోర్టు చెప్పింది.
అయితే ఇక్కడ అర్థం కాని విషయాలు కొన్ని ఉన్నాయి. అసలు 2018లోనే 10 ఏళ్ల పాటు రెన్యూ చేస్తే కేంద్ర ప్రభుత్వం 2022లో లైసెన్స్ ఉన్న ఛానల్స్ లిస్టులో నుంచి సాక్షి ఛానల్ పేరు ఎందుకు తీసేశారు? నంబర్ 1. నంబర్ 2, అలా తీసేయబట్టే కదా సాక్షి టీవీ యాజమాన్యం తెలంగాణ హైకోర్టుకు వెళ్ళింది. ఇలా తీసేయడం కరెక్ట్ కాదు, అన్యాయం, మాకు మళ్ళీ పునరుద్ధరించండి లైసెన్సు అని. లేకపోతే ఎందుకు వెళ్తారు కోర్టుకు వాళ్ళు? కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు వారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ మీద స్టే విధించి మీరు తాత్కాలికంగా నడుపుకోండి అనేటువంటి ఆదేశాన్ని ఎందుకు ఇస్తారు? కాబట్టి 2022లో లైసెన్స్ని రద్దు చేసిన మాట వాస్తవం. అయితే ఏం జరుగుంటుంది? ఎందుకు ఈ విధంగా 2022 సెప్టెంబర్లో మళ్ళీ మాట మార్చి కేంద్ర ప్రభుత్వం లేదు లేదు 2018లోనే 10 ఏళ్ల పాటు మేము ఇచ్చాము రెన్యువల్, కాబట్టి ఇందులో ఇష్యూ ఏమీ లేదు అని ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పి ఉంటారు అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పలుకుబడి ఉంది కేంద్ర ప్రభుత్వంలో. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ప్రభుత్వం ఉన్నది ఏపీలో. ఆయన కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారులతోటి మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు. చాలాసార్లు సపోర్ట్ చేశారు రాజ్యసభలో. ఆ విధంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే కేంద్ర ప్రభుత్వంలో పెద్దలను అడుగుంటారు, ఈ విధంగా సాక్షి టీవీకి హోమ్ మినిస్ట్రీ వాళ్ళు సెక్యూరిటీ క్లియరెన్స్ ఇవ్వలేదు, దానివల్ల ఎంఐబి వాళ్ళు లైసెన్స్ రెన్యువల్ చేయలేదు, ఇదేంటి మాకు న్యూసెన్సు అని. ఆ వెంటనే ఆర్డర్ మారిపోయింది. అయితే ఇవన్నీ చెప్పకుండా తెలివిగా ఏం చేశారంటే, లేదు లేదు 2018లోనే 10 ఏళ్ల పాటు మేము రెన్యువల్ చేశాము, కాబట్టి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు, కాబట్టి అసలు ఈ కేసు లేదు, ఈ కేసు విచారించాల్సిన అవసరం లేదు అని సెంట్రల్ గవర్నమెంట్ లాయరు చాలా సింపుల్గా ఒక ఆర్డర్ కాగితాన్ని తీసుకొచ్చి న్యాయమూర్తి గారి ముందు పెట్టాడు. 10 ఏళ్ల పాటు ఎప్పుడో ఇచ్చేసాము 2018లో అని. మీరు ఇచ్చేసామంటున్నారు కాబట్టి ఇంకా కొత్తగా ఇందులో విచారించాల్సింది ఏముంది, కాబట్టి నేను ఈ పిటిషన్ని క్లోజ్ చేస్తున్నాను అని చెప్పి తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ గారు తీర్పిచ్చారు సెప్టెంబర్ 2022 నాడు. కాబట్టి క్లియర్గా ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో తన పలుకుబడిని ఉపయోగించి సాక్షి టీవీకి మళ్ళీ లైసెన్స్ని రెన్యువల్ చేసుకున్నారు, ఈవెన్ దో హోమ్ మినిస్ట్రీ వాళ్ళు సెక్యూరిటీ క్లియరెన్స్ రిజెక్ట్ చేసినా కూడా. ఇది విషయం. సో ఈ కోర్టు తీర్పు ఇక్కడ కేంద్ర ప్రభుత్వ లాయర్ గారు తెలంగాణ హైకోర్టు ముందు ఇచ్చినటువంటి ఆ ఎఫిడవిట్ వాటిని నేను మిస్ అయ్యాను గత వీడియోలో. అందువల్ల వాటిని కరెక్ట్ చేస్తూ నేను సమగ్ర సమాచారంతో ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను.